ఇవన్నీ మీకు చెప్పలేదా? మీరు చెప్పకుండానే మాట్లాడిపోయారా? డూప్ షాట్ శ్రీధర్ రెడ్డి, దొంగ సోమిరెడ్డి, మీరిద్దరు. కాబట్టి నేను ఒకటే విషయం చెప్తున్నా, ఎక్కడైనా సరే ఏదన్నా జరిగిందంటే వాటి మీద మీరు ఏదో వచ్చి మాట్లాడి డూప్ షాట్లు కొట్టి వెళ్ళిపోతామనేది కాదు. చిత్తశుద్ధి ఉంటే నిజంగా రండి, దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ మీ ముందుంచుతాం, అధికారులు కూడా తీసుకురండి, ఒక ప్రజాభిప్రాయ సేకరణ చేద్దాం. దాని ద్వారా ఈరోజు నీతి నిజాయితీ బయటపడుతుంది. ఏది ఏమైనా సరే నేను మరలా మరలా చెప్తున్నా, సూరాయపాలెం రీచ్లో 100 కోట్ల రూపాయల దోపిడీకి సోమిరెడ్డి తెరదీసినటువంటి మాట వాస్తవం. అది వాస్తవం కాకపోతే ఈ బళ్ళు ఎందుకు ఆపాడు, వాళ్ళని ఎందుకు బూతులు తిట్టించాడు, వాళ్ళకి సంబంధించి ఇచ్చినటువంటి ఆదేశాలు, అధికారులు ఇచ్చినటువంటి ఆదేశాలు ఎందుకు బేఖాతరు చేశాడు? సోమిరెడ్డి ముమ్మాటికి దొంగ, సోమిరెడ్డి ముమ్మాటికి అవినీతిపరుడు, సోమిరెడ్డి ముమ్మాటికి ప్రజల సొత్తును దోచుకుంటున్నటువంటి వాడు. కాబట్టి ఒక పక్క ఇసుక లేక ఇబ్బందులు పడుతుంటే బ్లాక్లో ఇసుక అమ్ముతూ ఇసుక కొల్లగట్టడానికి ఒక దొంగ ప్రయత్నం చేయడం అనేటువంటిది ప్రజాప్రతినిధిగా ఉండడానికి అర్హుడా కాదనేటువంటిది ప్రజలే గమనించాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి తప్పనిసరిగా ఈరోజు ప్రజలు అందరూ కూడా గమనిస్తున్నారు. ఈరోజు ఒక్కొక్కటి ఎంత బ్లాక్ రేట్లో అమ్ముతున్నారో ఉచితం అనేటువంటిది ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా ఇసుక విషయంలో రేపు ఎప్పుడు అవకాశం వచ్చినా సరే ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇటువంటి వ్యక్తులు దొంగలు చేసేటువంటి పనులు అందరినీ తీసుకెళ్ళి ఏదో ఒక మీటింగ్ అని చెప్పి ఆడ మాట్లాడించడం కాదు, రీచ్ దగ్గరికి వెళ్ళి మేము అడుగుతున్నాం. అదే రీచ్లో ఇప్పటి వరకు చేసినటువంటి దొంగతనాన్ని గురించి అడుగుతున్నాం. నువ్వు తోలినటువంటి ఆ గ్రావెల్ 300 ట్రిప్పుల గ్రావెల్ తోలేనన్నావు, ఆ గ్రావెల్కి సంబంధించి ఎవరు అనుమతులు ఇచ్చారు, ఎవరికి రాయల్టీ కట్టావు, ఏ విధంగా నువ్వు రోడ్డు వేసావు, అక్కడ ఎవరు రోడ్డు వేయడానికి నీకు అనుమతించారు, వీటన్నిటి మీద నువ్వు సమాధానం చెప్పకుండా నీ దుర్మార్గమైనటువంటి ఆలోచన ఏంది? 4 బోట్లు అక్కడ తిప్పి ఆ బోట్లోంచి డ్రెడ్జింగ్ చేసినట్టుగా చేసి పక్కన ఉన్నటువంటి ఇసుక రీచ్లో ఇసుక దిబ్బలని కొట్టకపోయి వాటిని బ్లాక్లో అమ్ముకోవడానికి నువ్వు చేసినటువంటి దుర్మార్గపు కుట్రలో భాగం. కాబట్టి నెలకి నాకు 1 కోటి రూపాయలు ఇవ్వాలా అని చెప్పని నువ్వు నీ కొడుకు బేరమాడి దాని మీద అలా కాదులే మనం ఇలా చేసుకుందామని చెప్పని అందరినీ బయట వాళ్ళని పిలిపించి లోకల్గా ఉండేటువంటి వాళ్ళు మీ వల్ల కాదు, మీరు చేయలేరు, ఎందుకంటే విషయం బయటపడిపోతుంది, ఓయమ్మో సోమిరెడ్డిని సంపాదించడం అనుకుంటారని చెప్పి బయట జిల్లాల వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ ద్వారా నువ్వు వ్యాపారం నడుపుతా, నువ్వు నీతిమంతుడిలాగా మాట్లాడడానికి నీతో పాటు ఉన్నటువంటి వాళ్ళని కొంతమందిని తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర అబ్బా సోమిరెడ్డి ఇట్టంటోడు అట్టంటోడు అని మాయన ప్రజల్లో నీకు వీళ్ళు చెప్పినట్టు మాత్రాన్నే నీ విలువ పెరిగిపోతుందా, నువ్వు దొంగ దొంగ కాకుండా పోతావా, నీ దొంగతనం దాగిపోతుందా? కాబట్టి తప్పనిసరిగా ఈరోజు నువ్వు చేసేటువంటి దొంగతనం బట్టబయలైంది. దాని మీద ఈరోజు ఆధారాలన్నీ బయటకు వచ్చాయి. దాన్ని తట్టుకోలేక ఈరోజు ఏదో ఒక విధంగా దాని నుంచి బయటపడడానికి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర సర్టిఫికేట్లు తీసుకుంటానంటే నీకు వాళ్ళు ఇచ్చేటువంటి సర్టిఫికేట్లు అవసరం లేదు, ప్రజలు ఇచ్చేటువంటి సర్టిఫికేట్ అవసరం ప్రజాప్రతినిధికి. కాబట్టి ఎవరో ఇద్దరు వచ్చి నాకు కూడా చెప్తారు గోవర్ధన్ రెడ్డి బ్రహ్మాండం అని చెప్పి, వాళ్ళ సర్టిఫికేట్ కాదు నాకు కావాల్సింది, ప్రజలు ఇచ్చేటువంటి సర్టిఫికేట్. ప్రజలు నీకు ఓట్లు వేశారు కాబట్టి నువ్వు గెలిచి శాసనసభ్యుడిగా కూర్చోగలిగావు. కాబట్టి మరలా వాళ్ళు ఓట్లు వేయాలంటే వాళ్ళ సర్టిఫికేట్ కావాలి తప్ప వీళ్ళు వచ్చో ఇంకొక ఆయన వచ్చి నీకు ఆడ ఓట్లు వేయించలేదు. ఈరోజు నీతో పాటు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా నీకు ఓట్లు వేయించి నిన్ను గెలిపించేటువంటి శక్తి లేనటువంటి వాళ్ళు. కాబట్టి వాళ్ళ సర్టిఫికేట్లు అవసరంలే. నా ఛాలెంజ్ స్వీకరించడానికి సోమిరెడ్డి సిద్ధమా? సమాధానం చెప్పమని.
మీరు అందరూ ఏదో ఒకటి మాట్లాడి ఏదో ఒక షో చేసి రావడం కాకుండా నేను అడిగినటువంటి దానికి సమాధానం చెప్పండి. 100 కోట్లు అనేటువంటిది తక్కువలో తక్కువ దోపిడీ, మించినటువంటి దోపిడీ ఉంటుంది అక్కడ. మిగతా మొత్తం బిల్లు లేకుండా ఏమి లేకుండా ఆ డీడీ మైన్స్ చూస్తే ఒక డమ్మీ పెట్టి మీరు ఈరోజు జిల్లా కలెక్టర్ ఇచ్చినటువంటి దానికి మామూలుగా నామినేషన్ మీద వేయాల్సి ఉంటే కలెక్టర్లకి ఓవర్ యాక్షన్ చేశాడని మాట్లాడాడు. జాయింట్ కలెక్టర్ వచ్చి మీ చేతి ఇక్కడ పనులు చేయిస్తారా అని చెప్పి ప్రశ్నించారు. మీ వాళ్ళే సోమిరెడ్డి పేరు చెప్పి మాట్లాడాడు, అక్కడే మాట్లాడాడు. కాబట్టి ఇక్కడ జరిగిందయా అని అంటే దాన్ని చాలామంది నమ్మలేదు. ఈ వీడియో వచ్చిన తర్వాత, వీడియోలో ఆధారాలు వచ్చిన తర్వాత అందరూ నమ్మడం మొదలుపెట్టారు, ఓహో నిజమే కావాలా అని. మేము మిమ్మల్ని అడిగేది ఈరోజు మీరు సమాధానం చెప్పించండి, జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి సమాధానం చెప్పించండి. వీళ్ళందరూ వచ్చారు, వీళ్ళందరూ పనులు చేస్తున్నారు, అందరి వల్ల ఈరోజు ఇసుక డ్రెడ్జింగ్ జరుగుతుంది. డ్రెడ్జింగ్ అనేటువంటిది దొంగతనం కాకుండా సక్రమంగా జరుగుతుంది. లేదు మేము ఒక సోషల్ ఆడిట్ పెడదాం, పెట్టి అక్కడ ఎంత ధరలు ఇస్తున్నారో పార్టీల పరంగా మీ తరఫున ఎవరైనా ఒక మనిషిని పెట్టండి, మీడియేటర్ని. డీడీ మైన్స్ మీద వదలబాకండి. డీడీ మైన్స్కి అంత మంచి ట్రాక్ రికార్డ్ లేదు. కాబట్టి ఇవన్నీ ఆలోచన చేయకుండా మేమేదో మాట్లాడేస్తాం, మాట్లాడేసి వెళ్ళిపోతాం అని నువ్వు తీసుకెళ్ళినటువంటి వాళ్ళు ఎవరు? ఈరోజు ఆయన ఆ dupe shot Sridhar Reddy, Kotamreddy Sridhar Reddy alias dupe shot Sridhar Reddy. Sridhar రెడ్డికి ఏముంది? అడగపోయి ఆడు ఏం తెలుసు శ్రీధర్ రెడ్డికి ఏం తెలిసిన మాట్లాడుతున్నాడు? నిద్రలేసినప్పటి నుంచి నీ డూప్ షాట్లు చిన్నప్పటి నుంచి చూసినటువంటి వాడిని. సోమిరెడ్డి నీ డూప్ షాట్లు చూడలేదు కాబట్టి నువ్వు పోయి అక్కడికి పోయి గోవర్ధన్ రెడ్డి ఇంటి ముందు ఎవడన్నా సమస్యలు ఉండేటువంటి ప్రజలు వస్తారు. ఈ దొంగ సోమిరెడ్డి లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకు వంతబాడి రేపేదో నాకే సహకారం అందిస్తాడనేటువంటి ఆలోచన చేయడం కాదు. మీకు ధైర్యం ఉంటే, నేను మరలా సవాల్ విసురుతున్నా, మీకు నిజంగా ధైర్యం ఉంటే, చిత్తశుద్ధి ఉంటే జరిగినటువంటి అక్రమాల మీద ఎటువంటి దర్యాప్తు చేస్తారో చేయించండి. లేదా కలెక్టర్ని ఎస్పీని తీసుకురండి, మేము కూడా వస్తాం. మాకు ఊరు తెలియకుండా దొంగతనంగా మీరు మాత్రమే పెట్టుకోవడం కాదు, అధికారులు ఉండాలి. అధికారులు ఉంటే ఏం జరిగిందనేటువంటిది అధికారులు చెప్తారు, ఎందువల్ల వాళ్ళు రాలేదని చెప్తారు. మా దగ్గర ఉన్నటువంటి ఆధారాలు సమర్పిస్తాం, అక్కడ ఉన్నటువంటి ప్రజల అభిప్రాయాన్ని తీసుకోండి. అది కానీ పద్ధతి ఏమి లేకుండా మీరు అక్కడికి వెళ్ళి ఈడ ఏమి జరగలేదని మీకు మీరు క్లీన్ చిట్ ఇచ్చుకునేది ఏంది? ఈరోజు నేను అడుగుతున్నా, పొదలకూరులో నువ్వేం మాట్లాడావు? నాకు సంబంధించినటువంటి బినామీలకు అక్రమ లేఅవుట్లు ఉన్నాయన్నావు. నేను ఛాలెంజ్ విసురుతున్నా నీకు ఈరోజు. నువ్వు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళ మీద 468, 471 కేసులు పెట్టించావు, వాళ్ళ లేఅవుట్లు తవ్వించావు. ఈరోజు తవ్వించినటువంటి లేఅవుట్లకి నువ్వు ఎట్లా పర్మిషన్ ఇప్పించావు? నువ్వు పెట్టినటువంటి కేసుల్ని నువ్వు ఎట్లా పరిష్కరించావు? అంటే ఆ రోజు వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు కాబట్టి, నీకు బేరం కుదరలేదు కాబట్టి చేసావు. పొదలకూరులో బస్ స్టాండ్లో సోమిరెడ్డి అంటే గబ్బు పట్టిపోయాడు.
ఎప్పుడన్నా పొదలకూరు చరిత్రలో ఒక్క లేఅవుట్ దగ్గర ఒక్క ఎమ్మెల్యే ఇంతవరకు పనిచేసినటువంటి వాళ్ళు ఒక్క రూపాయి డబ్బులు తీసుకున్నటువంటి అటువంటి నీచ చరిత్ర కలిగినటువంటి నిన్ను భుజాన్ని వేసుకుని మిగతా వాళ్ళందరూ మోసేటట్టుగా మీరు దిగజారిపోతే అటువంటి నీచుడు ఈరోజు మీకు మార్గదర్శిగా మారుతున్నాడు అనేటువంటి మాట మీరు మాట్లాడితే మిమ్మల్ని ఏ విధంగా అనుకుంటారు అనేటువంటి దాని గురించి ఆలోచన చేయండి. మీ క్రెడిబిలిటీ అసలు మీకు ఎంత క్రెడిబిలిటీ ఉందనే తర్వాత సంగతి. మీ క్రెడిబిలిటీ అనేటువంటిది పార్టీలలో ఎట్లాంటిది, ఏ విధంగా ఉంది, ఏ గాలి కాసాపేటటువంటి వాళ్ళ గురించి పెద్ద క్రెడిబిలిటీ ఉందని కూడా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదు. అయినా సరే నేను చెప్పేది, ఈరోజు మీకున్నటువంటి క్రెడిబిలిటీ ఏందన్నా ఉంది అంటే దాని మీద నిష్పక్షపాతంగా దర్యాప్తు జరిపించాలి. నేను అన్నీ చెప్పా, మేము చెప్పినటువంటి ఏది కాదే, నువ్వు పోస్టులు అమ్ముకుంటున్నాడు సోమిరెడ్డి అని చెప్పా. నేను చేసినటువంటి ఆరోపణకు ఆధారం ఏంది? సాక్షాత్తు కూటమిలో బీజేపీకి వెంకటాచలం మండల కార్యదర్శిగా ఉన్నటువంటి పిల్లిపోగు పెంచలే ప్రెస్ మీట్ పెట్టి నా దగ్గర 3 లక్షల రూపాయలు డిమాండ్ చేశాడు సోమిరెడ్డి అని అడిగాడు. ఏమి సమాధానం చెప్తారు ఈ కూటమి నేతలు, ఈ బీజేపీ నాయకులు ఏమి సమాధానం చెప్తారు? మీరు ఒక దళితుల మీద ఏమి నింద వేశారు? దీనిని చెప్పించడానికి చేతులు మారాయని నింద వేశారు, అంతే తప్ప అతని దగ్గర నుంచి ఇది వాస్తవం కాదనేటువంటి మాట చెప్పించలేకపోయారు. సోమిరెడ్డి డబ్బులు తీసుకోవడం లేదని రుజువు చేయలేకపోయారు. కాబట్టి సోమిరెడ్డి లేఅవుట్ దగ్గర డబ్బులు తీసుకున్నా, సోమిరెడ్డి పోస్టులు అమ్ముకున్నా, సోమిరెడ్డి సొరాపడంలో కోటి రూపాయల పాపం రైతులకు సంబంధించినటువంటి వాళ్ళ భూములన్నీ ఎండిపోయేటువంటి పరిస్థితి ఏర్పడ్డా, భూగర్భ జలాలు అడుగంటిపోతున్నా, వీటన్నిటితో మాకు సంబంధం లే, సోమిరెడ్డి దోపిడీ చేసుకుంటారు, సోమిరెడ్డి దోపిడీకి మేమందరం మద్దతు ఇస్తామని చెప్పి మాట్లాడడానికి వెళ్ళరా. సోమిరెడ్డి లాంటి నీచ చరిత్ర కలిగినటువంటి వాడు nellore జిల్లాలో ఈ సృష్టిలోనే ఉన్నాడు.